ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో అక్టోబర్ నెలలో మూడు తేదీలలో ఆర్జిత సేవలు రద్దు చేస్తున్నట్టు టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్ గురించి, ఇంకా అక్టోబర్ నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న అంగప్రదక్షిణం సేవా టికెట్స్ కి సంబంధించి, అలాగే ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా అక్టోబర్ నెలలో మూడు తేదీలలో ఆర్జిత సేవలు రద్దు చేస్తున్నట్టు టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్స్ లో మొదటి అప్డేట్, అక్టోబర్ ముప్పైన శ్రీవారి ఆలయంలో పుష్పయాగం. తిరుమల శ్రీవారి ఆలయంలో అక్టోబర్ ముప్పైన గురువారం రోజు పుష్పయాగ మహోత్సవం శాస్త్రోక్తంగా జరగనుంది. అక్టోబర్ ఇరవై తొమ్మిదిన బుధవారం రాత్రి ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల వరకు పుష్పయాగానికి అంకురార్పణ నిర్వహించనున్నారు. పుష్పయాగం రోజున ఆలయంలో రెండవ అర్చన, రెండవ గంట నైవేద్యం అనంతరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి ఉత్సవర్లను సంపంగి ప్రదక్షిణలోని కళ్యాణ మండపానికి వేంచేపు చేసి స్నపన తిరుమంజనం నిర్వహిస్తారు. ఇందులో భాగంగా పాలు, పెరుగు, తేనె, చందనం, పసుపు తదితర సుగంధ ద్రవ్యాలతో విశేషంగా అభిషేకం చేస్తారు. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు వివిధ రకాల పుష్పాలు, పత్రాలతో వేడుకగా పుష్పయాగం నిర్వహిస్తారు. సాయంత్రం సహస్ర దీపాలంకరణ సేవ తరువాత ఆలయ నాలుగు మాడ వీధుల్లో శ్రీ మలయప్ప స్వామి వారు భక్తులకు దర్శనమిస్తారు. ఆర్జిత సేవలు రద్దు. అక్టోబర్ ఇరవై తొమ్మిదిన అంకురార్పణ కారణంగా సాయంత్రం సహస్ర దీపాలంకరణ సేవను టీటీడీ రద్దు చేసింది. అక్టోబర్ ముప్పై పుష్పయాగం రోజున తిరుప్పావడ సేవ, కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవ సేవలు రద్దయ్యాయి. తోమాల అర్చన సేవలు ఏకాంతంగా నిర్వహిస్తారు. ఇదండి అక్టోబర్ ముప్పయో తేదీ తిరుమల శ్రీవారి ఆలయంలో పుష్పయాగం సేవని అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈ పుష్పయాగం సేవకి ముందు రోజు అనగా అక్టోబర్ ఇరవై తొమ్మిదో తేదీన అంకురార్పణ నిర్వహిస్తారు. అంకురార్పణ కారణంగా అక్టోబర్ ఇరవై తొమ్మిదో తేదీన సహస్ర దీపాలంకరణ సేవను టీటీడీ వారు రద్దు చేయడం జరిగింది. అండ్ అలాగే అక్టోబర్ ముప్పయో తేదీన పుష్పయాగం సేవ ఉంటుంది కాబట్టి ఆ రోజు కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, తిరుపావడ సేవ ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలను టీటీడీ వారు అక్టోబర్ ముప్పయో తేదీన రద్దు చేశారండి. అండ్ అలాగే తోమాల అర్చన ఈ రెండు రకాల సేవలను ఏకాంతంగా నిర్వహించడం జరుగుతుంది. అయితే అక్టోబర్ ముప్పయో తేదీ పుష్పయాగం సేవా టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి ఆ సేవా టికెట్ తో అదే రోజు రెండు సార్లు స్వామివారి దర్శనం కల్పిస్తారు. అంటే ఈ టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులు అక్టోబర్ ముప్పయో తేదీ ఉదయం ఏడు గంటల కల్లా సుపదం ఎంట్రీ వద్ద రిపోర్ట్ చేశారు అంటే ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు ఇలా వీటన్నింటితో కూడా స్వామి వారికి స్నపన తిరుమంజనం అంటే అభిషేక కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఈ కార్యక్రమం అంతా కూడా అయిపోయిన తరువాత మొదటిసారి స్వామివారిని దర్శనం చేసుకుని ఆలయం నుంచి బయటికి రావచ్చు. తిరిగి మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు వివిధ రకాల పుష్పాలు, పత్రాలతో స్వామివారికి పుష్పయాగ సేవలు నిర్వహిస్తారు. ఈ పుష్పయాగం సేవ అయిపోయిన తర్వాత సాయంత్రం ఐదు గంటల సమయంలో మళ్ళీ రెండోసారి స్వామివారిని దర్శనం చేసుకుని ఆలయం నుంచి బయటికి రావచ్చండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ తొమ్మిదో తేదీన ఈ పుష్పయాగం సేవలో నేను పాల్గొనడం జరిగింది. పుష్పయాగం సేవలో పాల్గొన్న నా అనుభవాలని ఒక వీడియో రూపంలో మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోను కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే అక్టోబర్ ఇరవైన శ్రీవారి ఆలయంలో దీపావళి ఆస్థానం. తిరుమల శ్రీవారి ఆలయంలో దీపావళి పండుగ సందర్భంగా అక్టోబర్ ఇరవయో తేదీ దీపావళి ఆస్థానాన్ని టీటీడీ శాస్త్రోక్తంగా నిర్వహించనుంది. దీపావళి నాడు ఉదయం ఏడు గంటల నుండి ఉదయం తొమ్మిది గంటల వరకు బంగారు వాకిలి ముందు గల ఘంటా మండపంలో దీపావళి ఆస్థానం జరుగుతుంది. ఆస్థానంలో భాగంగా శ్రీ మలయప్ప స్వామి దేవేరులతో కలిసి ఘంటా మండపంలో ఏర్పాటు చేసిన సర్వ భూపాల వాహనంలో గరుడాల్వారుకు అభిముఖంగా వేంచేపు చేస్తారు. సేనాధిపతి అయిన శ్రీ విశ్వక్సేనుల వారిని కూడా స్వామి వారి ఎడమ పక్కన మరో పీఠంపై దక్షిణ అభిముఖంగా వేంచేపు చేస్తారు. ఆ తరువాత స్వామి వారికి ప్రత్యేక పూజ, హారతి, ప్రసాద నివేదనలను అర్చకులు ఆగమోక్తంగా నిర్వహిస్తారు. దీంతో దీపావళి ఆస్థానం పూర్తవుతుంది. కాగా సాయంత్రం ఐదు గంటలకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారు సహస్ర దీపాలంకరణ సేవలో పాల్గొని ఆలయ నాలుగు మాడ వీధులలో విహరించి భక్తులకు కటాక్షించనున్నారు. ఆర్జిత సేవలు రద్దు. దీపావళి ఆస్థానం కారణంగా అక్టోబర్ ఇరవైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవలను టీటీడీ రద్దు చేసింది. తోమాల అర్చన సేవలను ఏకాంతంగా నిర్వహిస్తారు. ఇదండి అక్టోబర్ ఇరవయో తేదీ శ్రీవారి ఆలయంలో దీపావళి ఆస్థానాన్ని నిర్వహిస్తున్నారు కాబట్టి ఆ రోజు కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం ఈ మూడు రకాల ఆర్జిత సేవలను టీటీడీ వారు రద్దు చేశారు. అండ్ తోమాల అర్చన ఈ రెండు రకాల ఆర్జిత సేవలను ఏకాంతంగా నిర్వహిస్తున్నారు. దీన్ని భక్తులు గమనించుకోగలరు. అయితే అక్టోబర్ ఇరవయో తేదీ అండ్ అలాగే అక్టోబర్ ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో ఈ ఆర్జిత సేవలను రద్దు చేస్తున్నట్టు టీటీడీ నుంచి ఈ అఫీషియల్ అప్డేట్స్ వచ్చిన తర్వాత కొంతమంది భక్తులకున్న సందేహం ఏంటి అంటే, ఆ తేదీలలో ఆర్జిత సేవలను రద్దు చేసినప్పటికీ ఆ ఆర్జిత సేవ టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి కేవలం స్వామివారి దర్శనమైనా కల్పిస్తారని కొంతమంది భక్తులకైతే సందేహం ఉంటుందండి. మామూలుగా టీటీడీ వారు ఏదైనా నెలలో ఏదైనా స్పెషల్ అకేషన్స్ కారణంగా ఆర్జిత సేవల్ని కావచ్చు, దర్శనాలను కావచ్చు రద్దు చేస్తున్నారు అంటే ఆ తేదీలకి సంబంధించి దర్శనం టికెట్స్ అయినా ఆర్జిత సేవలైనా అడ్వాన్స్ ఆన్లైన్ లో రిలీజ్ చేయకుండా హోల్డ్ లో పెట్టడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం ఈ మూడు రకాల ఆర్జిత సేవల్ని అక్టోబర్ ఇరవై అలాగే అక్టోబర్ ముప్పై ఈ రెండు తేదీలకి కూడా ఆన్లైన్ లో రిలీజ్ చేయకుండా హోల్డ్ లో పెట్టడం జరిగిందండి. అయితే కళ్యాణోత్సవం సేవ అనేది తిరుమల కొండపై సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లక్కీ డిప్ లో ప్రతిరోజు కూడా అందుబాటులో ఉంటుంది. అక్టోబర్ ఇరవై, అక్టోబర్ ముప్పై ఈ రెండు తేదీల్లో కళ్యాణోత్సవం సేవను కూడా రద్దు చేస్తున్నారు కాబట్టి ఆ ముందు రోజుల్లో అనగా అక్టోబర్ పంతొమ్మిదో తేదీ, అక్టోబర్ ఇరవై తొమ్మిదో తేదీ ఈ రెండు తేదీల్లో తిరుమల కొండపై సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లక్కీ డిప్ లో కళ్యాణోత్సవం సేవ అనేది ఉండదు. అంటే మామూలుగా సేవలైనా దర్శనాలైనా టీటీడీ వారు రద్దు చేస్తున్నారు అంటే ఆ టికెట్స్ ని ఆన్లైన్ లో రిలీజ్ చేయకుండా హోల్డ్ లో పెట్టడం జరుగుతుందంటే దీన్ని గమనించుకోగలరు. ఇకపోతే అక్టోబర్ నెలకి సంబంధించి రేపు అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని రిలీజ్ చేస్తున్నట్టు టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్.
అంగప్రదక్షిణం సేవా tickets e dip registration for Tirupati urban and rural and Tirumala locals only for eighteen ten two thousand twenty five Saturday will be available between ten A M to four P M on sixteen ten two thousand twenty five. అంటే అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం రోజుకు సంబంధించి రెండు వందల యాభై అంగప్రదక్షిణం సేవా టికెట్స్ కి Tirupati urban, rural and Tirumala locals భక్తులు ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అక్టోబర్ పదహారవ తేదీ అనగా రేపు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ ఆన్లైన్ లక్కీడిప్ అంగప్రదక్షిణం సేవా టికెట్స్ అనేవి అందుబాటులో ఉంటాయండి. కాబట్టి Tirupati urban, rural and Tirumala locals భక్తులు దీన్ని గమనించుకొని ఎవరైతే అక్టోబర్ పద్దెనిమిదో తేదీ తిరుమలలో అంగప్రదక్షిణం సేవ చేసి సేవ అనంతరం స్వామివారిని దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా మిస్ కాకుండా రేపు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల లోపు ఈ అంగప్రదక్షిణం సేవా టికెట్స్ కి ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నిన్నటి ఈ రోజు దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా అక్టోబర్ పద్నాలుగవ తేదీ మంగళవారం రోజున డెబ్బై రెండు వేల నాలుగు వందల ఇరవై రెండు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై మూడు వేల తొమ్మిది వందల మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే నాలుగు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ లోని పదిహేడు కంపార్ట్మెంట్ లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పన్నెండు నుంచి పదహైదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు తిరుపతి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఇంకా టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ అన్నింటి గురించి వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.